Hi bro, so Yatra two teaser వచ్చింది కదా, ఎలా అనిపించింది?
ఆయన hi. సో చాలా బాగా అనిపించింది అన్న. చూసినా నేను ఇందాక చూస్తే చాలా బాగా అనిపించింది. ఓన్లీ సినిమా గురించి మాట్లాడుతున్నా, రాజకీయం గురించి మాట్లాడట్లేదు. సినిమా గురించి చూసుకుంటే చాలా లైక్ కొత్త కొత్త ఆర్టిస్టులు తీసుకొచ్చారు. లైక్ భారతం ప్లేస్లో ఒక ఒక అక్కని తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది. తనతో కరెక్ట్ సెట్ అయింది అనిపించింది. ఇంకొక మన చంద్రబాబు సిబిఎన్ ప్లేస్లో ఒక ఆయన పెట్టారు, ఆయన కరెక్ట్ సెట్ అవ్వలేదు టు ఫ్రాంక్ చెప్పాలంటే. సో ఆయనకన్నా మంచిగా ఆర్జీవీ మనం చూస్తాం కమ్మరాజు కార్పొరేట్లో, ఆయన చాలా బాగా కరెక్ట్ ఇమిడిపోతాడు. సో ఆ ప్లేస్లో తను కరెక్ట్ సెట్ అవ్వలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. లైక్ ఇంకోటి ఏంటంటే మన ఉంటారు కదా మన పవన్ కళ్యాణ్ అయితే ఎక్కడ కనిపించలేదు. సో అక్కడ మాకు మంచిగా అనిపిస్తుంది యాజ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా. సో చాలా మంది ఎక్కడ చూస్తాం మన ఆర్జీవీ అయితే చాలా ఘోరంగా చూపిస్తారు పవన్ కళ్యాణ్. సో ఇక్కడ అయితే పవన్ కళ్యాణ్ కనిపించలేదు. నిజంగా పవన్ కళ్యాణ్ లేకపోవడం మాకు మంచిది అనిపిస్తుంది. సో ఉన్నా కూడా ఉన్న వాస్తవం చూపిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే బ్రో వ్యూహం ఆగిపోయింది కదా, ఇది కూడా అట్లా ఏమైనా ఆగిపోయే ఛాన్స్ ఉందంటారా?
వ్యూహం ఆగిపోవాలని, ఎందుకంటే తను వాస్తవాలు తెలియకుండా ఏదో నచ్చినట్టు సినిమా తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన సినిమా ఇస్తాడు కాబట్టి అట్లాంటి సినిమాలు తీసి ప్రజలను మభ్యపెట్టి ప్రజలను చెడగొట్ట రెచ్చగొట్టడానికి కన్నా కూడా ఉన్న వాస్తవాలు తీయడం బెటర్ అనిపించింది. సో ఈ సినిమా కూడా అవల్ల హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సినిమా రిలీజే చేస్తారు. ఎందుకంటే పొలిటికల్ ఉంది, ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి సో వాళ్ళకి ఏదో ఒక రకంగా ప్లస్ అవ్వాలి కాబట్టి ఈ సినిమా సినిమా థియేటర్లో కాకపోయినా అట్లీస్ట్ యూట్యూబ్ అయినా రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఎక్కువ ఉందని అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ సినిమా రిలీజ్ చేసి వాళ్ళకు పొలిటికల్ అడ్వాంటేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ రకంగా వాళ్ళు పొలిటికల్ అంటే ఓట్ బ్యాంక్ పెంచుకుంటారు అనిపిస్తుంది.
మరి క్యారెక్టర్స్ చంద్రబాబు క్యారెక్టర్ కానీ జగన్ క్యారెక్టర్ కానీ ఎలా అనిపిస్తుంది మీకు?
చూపు చెప్తున్నా, నాకైతే ఓవరాల్ నచ్చిందన్న. మన జగన్ ఓకే సెట్ సెట్ అయ్యాడు కానీ సో ఈ ఎక్స్ప్రెషన్లో కొద్దిగా అంత సూట్ అవ్వలేదు. సో భారతం అయితే సక్సెస్ అయ్యారు, చంద్ర చూపించే విషయంలో ఫీల్ అయ్యారు. సో లైక్ మన ముమ్మటి నేను చెప్తున్నా తను ఆల్రెడీ ఎప్పుడో ఇమిడిపోయాడు యాక్టింగ్లో. సో లాస్ట్లో టీజర్ మొత్తం ఎండింగ్లో బ్రో ఒక లాస్ట్ ఆ ముమ్మటి వచ్చి మన జగన్తో చేతుపుతుంటాడు. సో ఆ సీన్ చాలా బాగా అనిపించింది. స్టార్టింగ్లో ఒక గుడ్డ ఆయన ఒక బ్లైండ్ ఆయన వచ్చి సో తను వైఎస్ రాజశేఖర కొడుకు వస్తున్నాడు, తన కోసం నేను వెయిట్ చేస్తున్నాను అంటే తమను నీ కళ్ళు కనిపించగా తను చూడలేవు కదా అంటే నేను చూడకపోయిన పర్లేదు తనను చూసాడు అన్న ఫీలింగ్ చెప్పాడు. ఆ ఎమోషన్ బాగా వర్కౌట్ అయింది. ఇంకోటి మన అంటాడు ఒక మాట, చరిత్రలో నేను ఉండకపోవచ్చు కానీ చరిత్రలో తండ్రి కోసం కష్టపడ ఒక కొడుకుంటాడని ఆ గుర్తుండించుకున్న చాలని చెప్పారు. మన సోనియా గాంధీని చూపించారు, తనను ఓడించకపోతే మనం తన ఖరాబ్ తనని నష్టం నాశనం చేద్దామన్న ఫీలింగ్లో చూ అంటే నేను చెప్తున్నప్పుడు ఓవరాల్గా వాళ్ళ సొంత పార్టీని లేపుకోవడం కోసం కాంగ్రెస్ని దొక్కేయాలని, టీడీపీ దొక్కేయాలని, జనసేన దొక్కేయాలని ప్లాన్లో ఉన్నట్టు అనిపిస్తుంది. సో నిజంగా నేను రిక్వెస్ట్ చేస్తున్న మహావీరు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఉన్న వాస్తవాలు చూపిస్తాం మాత్రం చాలా బాగుంటుంది. యాత్ర చూసాం, ఎందుకంటే ఒక మహనీయుడి చరిత్ర మీరు చూపించారు, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నిజంగా తండ్రి తర్వాత తనయుడు మేము ఎవరైతే మీరు అంటారో జగన్మోహన్ రెడ్డికి, సో నిజంగా ఏ హరిరామకృష్ణ జగన్మోహన్ రెడ్డి, సో నిజంగా ఉన్న వాస్తవాలు చూపిస్తే బాగుంటుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే.